విశ్వనాథుడు జగన్నాథుడు వీళ్ళ బంధము, దాన్ని మీరు చేపించే అందము అద్భుతం అండి, అద్భుతం.
మీరు మాట్లాడే చందము.
ఈ లక్ష బిల్వఫలాల ఇది దీని గురించి ఎందులో మెన్షన్ చేయబడింది ఎక్కడ మన పురాణాల్లో శ్రీరుద్ర కల్పం?
దాని శ్రీరుద్ర కల్పంలో మంత్రానికి ఒక్కొక్క ఉపయోగం చెప్తూ రుద్రమంతా కూడా శివప్రీతికారకమే అయినప్పటికీ రుద్రము ఒక్కొక్క శక్తి కలది. ఒక దేవతాస్వరూపంగా చెప్పి కల్పంలో ఆ మంత్రానికి వినియోగము, దానికి కావలసిన పదార్థము, దానికి ఉండే ఫలము ఇవన్నీ కూడా చెప్పారు. చెప్పినటువంటిది ఒక శివక్షేత్రం కాబట్టి ఆ రుద్రంలో చెప్పబడినటువంటి విషయాన్ని తీసుకుని, ఆ కల్పంలో చెప్పబడినటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో అది తీసుకుని, ఎంతమంది కూర్చుంటే లక్ష అవుతుందో అలా తీసుకుని దాన్ని అంతని కూడా సమకూర్చడం జరిగింది. రుద్రుడు ఐశ్వర్యప్రదాయకుడు కదా మరి.
మరి
కాబట్టి మరి ఎలా దాన్ని ఎలా పొందాలి, ఏ మంత్రంతో పొందాలి అన్నప్పుడు పెద్దలు మనకు చూపినటువంటి ఒక విధానం. ఎవరు మన సుబ్రహ్మణ్య శ్రీరామ శర్మ గారు తెలుసుగా, వారు నిన్న వచ్చారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారే, రామండ్ర వారి తండ్రి గారు.
వెలివారు తెలిసాను. హనుమానరావు గారు వాళ్ళ నాన్నగారు మహానుభావుడు.
ఇట్లా ఉన్నటువంటి వ్యవహారంలో పెద్దలు జగద్గురువులు, ఇట్లా పెద్దలు చెప్పినటువంటి వ్యవహారంలో ఈ విషయం అంతా కూడా వారికి నివేదించి ఆ చెప్పినటువంటి విధానాన్ని స్వీకరించి ఇక్కడ ఈ క్షేత్రంలో ఇలాంటి అందమైనటువంటి గొప్ప వ్యవహారంలో ఇలా స్థిమితంగా కూర్చునేటువంటి ఒక స్థానం ఇచ్చారు.
భాగ్యం.
పెద్ద ఆచ్ఛాదన కింద హోమగుండం ఎంత ఉందో చూడండి దగ్గర
అసలు రాత్రి పిల్లలతో అదే చెప్పాను, ఒరే అసలు ఎక్కడన్నా ఇంత హోమగుండం చూస్తారా?
సమకూర్చి మరి దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసి వాళ్ళందరినీ పిలిచి కుర్రాళ్ళందరూ వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి శ్రద్ధగా కూర్చుని పెద్దవాళ్ళు కూడా ఉన్నారు.
పిల్లలు వాళ్ళు
అలాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ మంత్రం ఒక గొప్పది చాలా. మంత్రాంగ దైవత ఎవరంటే శివుడే.
మరి
మరి ఆ శివుడు ఎలా ఉంటాడో కూడా చెప్తారు కల్పంలో. ఒకలా ఉండడు, ప్రతి మంత్రానికి ఒకలా ఉండడు, ఒక మంత్రం ఒక్కొక్కలా ఉంటాడు. ఆయన స్వరూపం, ఆయన చేతిలో ఉండే ఆయుధాలు ఎలా ఉంటాడు ఇవన్నీ కూడా ఉన్నాయి కల్పంలో. ఆ కల్పంలో తీసుకుని మంత్రం ఐశ్వర్యం ఎవరికంటే కేవలం ఈ భక్తులకి కాదు, మన భారతదేశానికి వాళ్ళ ఆర్థిక మాంద్యం లేకుండా ప్రభుత్వం అంతా కూడా సక్రమమైనటువంటి ఆర్థిక నిధులు కలిగి ప్రజలందరికీ కూడా ఐశ్వర్య సమృద్ధి కలిగి అందరూ కూడా క్షేమంగా సుఖంగా ఉండాలి అని ఈ విశేషమైనటువంటి క్రతువుని ఇక్కడ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ పవిత్రమైనటువంటి క్షేత్రంలో, కాశీ క్షేత్రంలో ఇంతమంది మహనీయులు, ఇంకా ఇతర కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక భాగం ఇందులో ఇది హోమం అనేది ఒక భాగం.
అవును అవును,
అలాగే అభిషేకాలు, పూజలు, ప్రవచనాలు, సంగీత కార్యక్రమాలు, అవధానాలు, అటువంటి పారాయణలు, మంత్రాలు, లక్ష బిల్వార్చనలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు పెట్టి వాటికి అభిషేకాలు, ఇలా ఒకటేమి సర్వతోముఖంగా
అద్భుతం అద్భుతం.
పరమేశ్వరుణ్ణి అనుగ్రహింపజేసుకోవడం కోసమని పెద్దలు చెప్పబడినటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని స్వీకరించి ఇంతమంది మహనీయుల చేత ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు జంధ్యాల జగన్నాథ శాస్త్రి గారు. ఇది పరాశర వైదిక స్మార్తాగమ పరిషత్. దాని ద్వారా ఒక వేద పాఠశాల పెట్టడం, అలాగనే విశేషమైనటువంటి ఎన్నో క్రతువులు చేయటం, అలాగనే ప్రతి సంవత్సరం కూడా వేద సభలు చేయటం, ఇట్లా మొత్తం అంతా కూడా వేదోక్తమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఇది ఈశ్వరానుగ్రహం, లోక కళ్యాణకారకము అని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విషయాన్ని ఉటంకిస్తూ ఇలా జరిగింది కాశీక్షేత్రంలో ప్రతి విషయము చెప్తూ హోమానికి ఇంకా విశేషం ప్రాచుర్యం తీసుకొచ్చి చెప్పాలి.
ఖచ్చితంగా.
దానివల్ల మరొకరన్నా చేసి మరింత సౌభాగ్యాన్ని దేశానికి, ప్రజలకి అందిస్తారని భావిస్తాం. నమ పార్వతీపతయే హర హర.
మరొక్క హరహర మహాదేవ్. ఒక్క ఆఖరి ప్రశ్న, ఇలా మన ప్రాంతంలో, తెలుగు ప్రాంతంలో ఎవరైనా ఇంతకు పూర్వం ఇంత స్థాయిలో లేదు లేదు కదా?
చేస్తున్న రకరకాల లక్ష స్థాయిలో చేయలేదు, లక్ష స్థాయిలో చేయలేదు. 1000, 10,000, సహస్ర శ్రీఫల హోమం చేసాం అనేక చోట్ల, ఆలయాల్లో చేశారు, అలాగే కొన్ని కమిటీలు చేసినాయి, పెద్దలు చేశారు, కొంతమంది యజమానులు చేశారు.
1000 వరకు, 1000 10,000 వరకు.
అందుచేత ఇది చాలా గొప్పదనమాట. అందుచేత దీన్ని మనం ఎప్పుడూ కూడా చాలా విశేషంగా భావించాలి. దాంట్లో ఈశ్వరుణ్ణి చూడాలి. ఆ చూసినాడే దానికి పవిత్రమైనటువంటి ఇది కలుగుతుందన్నమాట. అది విషయం. ఇంకా చెప్పండి.
అద్భుతం అద్భుతం. మరి ఇంకొక ప్రశ్న మేము అడగమంటే అడుగుతా. హోమం, యాగం, యజ్ఞం, ఇష్టి తేడా ఏమిటి కదా?
అన్నీ ఒకటే. అన్నిటికీ అగ్నిహోత్రంతో సంబంధము, అన్నిటికీ అగ్నిహోత్రంతో సంబంధము.
కదా?
ఆయా సమయములలో చేసేటువంటి సందర్భం శ్రౌతయాగములు కొన్ని, స్మార్తయాగములు కొన్ని. ఇది స్మార్తయాగం అంటే శ్రౌతయాగము అంటే యజ్ఞం చేసినటువంటి వాళ్ళు చేసేటువంటిది ఇష్టి, ఆగ్రహణము ఇత్యాది వ్యవహారాలు పురోడాశాలతో చేస్తారు అవన్నీ కూడా.
అవును.
అక్కడ ఈ శ్రీఫల హోమం ఉండదు.
అవును,
స్మార్తం దగ్గరికి వచ్చేటప్పటికి ఇట్లాగా అనేకమైనటువంటి కామ్యక్రతువులుగా చెప్పి వాటిని లోకంలో ఉండేటువంటి అవసరాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, పండితులు చేయవలసినటువంటి పనులు సంకల్పాన్ని బట్టి ఆయా క్రతువులు జరుగుతూ ఉంటాయి.
కొంచెం లిబరల్ కదా ఉంటుంది.
అందుచేత అన్నీ ఒకలాగా ఉండవు. ఇష్టి అన్నా, హోమం అన్నా, యజ్ఞమన్నా, క్రతువన్నా ఇవన్నీ అగ్నితో సంబంధమైనటువంటివే.
అగ్ని ఉండాలి, ఇట్లాంటి హోమగుండం ఉండాలి, ఇట్లాంటి యజ్ఞపాత్రలు ఉండాలి.
బ్రహ్మ.
లక్ష లక్ష అద్భుతమైనటువంటి శ్రీఫలాలు ఇవన్నీ కూడా ఏమండి. ఇవన్నీ కూడా మరి హోమం చేసిన తర్వాత పరమేశ్వరుడు ఊరుకుంటాడా? లక్ష్మీదేవికి చెప్తాడు.
<laughs>
ఎందుకంటే లక్ష్మీదేవి శ్రీఫలమునందు ఉంటుందని, శ్రీ వృక్షమునందు ఉంటుందని, శ్రీ దళమునందు ఉంటుందని చెప్పారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి లక్ష్మీప్రియమైనటువంటివి బిల్వ సంబంధమైనటువంటివి. బిల్వగంధానులేపనాయ నమః అని ఈశ్వరుడు నామం కూడా ఉంది.
అవును.
బిల్వగంధం అంటే ఆయనకి చాలా ఇష్టం. బిల్వం యొక్క కాష్టం తీసుకొని దాన్ని ఎండబెట్టి దాన్ని నరగదీసి గంధంలాగే చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అబ్బా! అబ్బా!
అందుచేత బిల్వ బీజములు ఏమండి, బిల్వ పుష్పములు బిల్వ దళములతో పాటుగా ఏమండి, అట్లాగనే బిల్వంతో చేసినటువంటి పూసలు, మణులు, బిల్వ మణులు అవి కూడా ఈశ్వరుడు ధరిస్తాడు అని.
హ్మ్. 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 హ్మ్.
ఏమైనా కూడా అవన్నీ ఐశ్వర్యప్రదమే.
హ్మ్.
ఐశ్వర్యం అంటే కేవలం కరెన్సీ మాత్రమే కాదు, ఎవరికేమి అవసరమో అవన్నీ అనుగ్రహించేటువంటి వ్యవహారం.
కాదు. ఆ!
స్వామి బిల్వ పుష్పం,
పుష్పం కూడా ఉంది, పూజ ఉంది,
బిల్వ పుష్పం.
పూజ ఉంది, పుష్పం ఉందిగా. పుష్పం చూడకూడదు అంటే పుష్పం లేనిదే ఫలం ఎలా వచ్చింది?
<laughs> అంటే
అంటే ఈ బిల్వానికి మాత్రం పువ్వు లేకుండా వస్తుందంటారు.
బ్రహ్మాండంగా ఉంది, పుష్పాలు ఉన్నాయి.
ఓకే,
అంటే మనము ఏది ఫేమస్ అవుద్దో అదే మనకు పట్టుకుంటది కదా!
కరెక్ట్ కరెక్ట్ అండి.
అంచేత పుష్పం, బిల్వ పుష్పం ఉంది.
సినిమాల్లో కూడా అదే చూపిస్తారు.
సినిమాలు మాట్లాడతారు,
మారేడు నీవని అంతవరకే అయిపోతుంది.
సినిమాలు ఎత్తద్దు.
ఆ! అంతవరకే ఆగిపోతాం మనం. అలా కాదు. ఇలా వివరం.
మారేడు అంటే మారేడు, రేడంటే దేవుడు.
దేవుడు.
మారేడు నీవని, నా దేవుడవు నీవని మారేడు దళములు ఏరేరు తెచ్చాను నీ పూజకు.
అవును. హ్మ్. హ్మ్.
నీ పూజకు
మారేడు నీవని అన్నాడు. మారేడు అంటే మారేడని కాదు,
మా రాజు నీవని,
అది కాదు. మా రేడు, మా రాజు, మా దేవుడు,
మారేడు దేవుడు,
మా రాజు నీవని మారేడు పండు తెచ్చాను.
మా దైవం.
రేడంటే దేవుడు.
అది బాగా పదప్రయోగం బ్రహ్మాండంగా ఉంది గురుగారు.
మారేడు నీవని మారేడు దళములతో పూజించి.
<laughs> అవును. కానీ బిల్వానికి ఇక్కడే కాక తిరుమలలో కూడా స్వామిని
తిరుమలలో స్వామి ఎవరు? ఈశ్వరుడే కదా, వెంకటేశ్వరుడు. అందులో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. అమ్మవారికి కూడా ఇష్టం కదా మరి శ్రీదళము.
అందులో
శ్రీదళము సర్వదేవతలకి ఇష్టం అండి. మరి దాన్ని ఎక్కడ కూడా దాన్ని వేరేగా పెట్టింది లేదు. ఇంకా కొన్ని కొన్ని దేవతలకి గరికే ఒకరికి, తులసి ఒకరికి ఇలా చెప్పారు. కానీ బిల్వము సర్వదేవతలకి ప్రీతికారకము, అందరికీ చేయవచ్చు.
అలాగే తులసి బిల్వము ఎండిన తర్వాత కూడా
ఆ ఎండిన తర్వాత అంటే దానికి పచ్చిగా ఉండడమే.
తప్పనప్పుడా?
పచ్చిగా ఉండగా చేయడమే ధర్మం.
ఆ!
త్రిదళం క్షేత్రై కోమలై శుభై, కోమలంగా ఉండాలి, లేతగా ఉండాలి, త్రిదళం మూడుగా ఉండాలి, అది ఎండిపోకుండా ఉండాలి.
ధర్మం తప్పనప్పుడు.
ఎండిపోతే అత్యవసరంగా ఉంటే చేయవచ్చేమో కానీ అది కావాలని చేయకూడదు.
తప్పనప్పుడు. ఆ! అది.
వీలైనంతలో చిన్నగా ఉన్నప్పుడే చక్కగా చేయడం ధర్మం.
క్షేత్రై కోమలై.
అంతే.
బిల్వ సూత్రం
అందుచేత బిల్వము చాలా గొప్ప చరిత్ర ఉంది.
ఆ! ఏది? ఆ నియమం, ఆ నియమం.
ఏక బిల్వం
గొప్ప అయ్యా మొదటిదా.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. చాలా ధన్యవాదాలు.
5 నిమిషాలు. శుభం భూయాత్, శుభం భూయాత్.
చాలా
ఇదేమిటి మీరు గుచ్చుకోవడానికా?
లేదు, లేదు.
నేనే పెట్టాను.
వ్రతం.
అయ్యా ఆయన లేచి నుంచుని భగవంతుని ప్రార్థించి అది సినిమా తీయమాక.
అయ్యా గురుగారు మీరే.